కార్పొరేషన్ పరిధిలోని గోదావరిఖని నగరం లోపల మల్లికార్జున్ నగర్ ప్రాంతం లోపల ఏం జరిగిందంటే ఇక్కడ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ఇంట్లో ఎవరు లేని సమయం లోపల ఈ ప్రమాదం చోటు చేసుకోవడం జరిగింది కాబట్టి ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. అయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ వల్ల కిచెన్ లోపల ఉన్నటువంటి ఫ్రిడ్జ్ పేలిపోయింది. ఆ పేలిపోవడంతో అక్కడ ఉన్నటువంటి సామాన్లన్నీ, ఆ ఇంట్లో ఉన్నటువంటి రేకులతో సహా, అంటే సిమెంట్ రేకులు ఇవన్నీ కూడా కాలిపోయినాయి. బీరువాలు మొత్తం వేడెక్కి అందులో ఉన్నటువంటి బట్టలు పూర్తిగా పనికి రాకుండా పోయినాయి. మొత్తం దాదాపు సుమారు రెండు లక్షల రూపాయల నష్టం వాటిల్లినట్టుగా తెలుస్తుంది. అయితే ఇంకోటి ఏంటంటే ఇక్కడ స్థానికులు సమాచారం అందించిన వెంటనే అక్కడ ఎవరైతే పోలీస్ అధికారులు కానీ ఫైర్ స్టేషన్ సిబ్బంది కానీ అందరూ సకాలంలో స్పందించడం అనేది జరిగింది. ఈ సకాలంలో స్పందించడం వల్ల చుట్టుపక్కల ఉన్నటువంటి ఇంట్లకు మంటలు వ్యాపించకుండా వెంటనే మంటలను ఆర్పేసి ఫైర్ స్టేషన్ సిబ్బంది చాలా చాకచక్యంగా ఈ ప్రమాదాన్ని నుంచి తప్పించారు. అయితే ఇక్కడ స్థానికులందరూ కూడా వాస్తవానికి ఈ ఇంటికి తాళం వేసి ఉండడంతో వాళ్ళ ఇంట్లో ఎవరు లేరు కాబట్టి వాళ్లకు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. మరో విషయం ఏంటంటే ఇక్కడ ఈ చుట్టుపక్కల ఇండ్లన్నీ కూడా సింగరేణి ప్రాంతం లోపల అన్ని కలిసి ఉంటాయి కాబట్టి ఒక నాలుగైదు ఇండ్ల వరకు ఈ మంటలు వ్యాపించే అవకాశం ఉండే. తర్వాత ఆ ఇంట్లో ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ కూడా పేలే అవకాశం ఉండేది. అయితే ఈ ఫైర్ స్టేషన్ సిబ్బంది తొందరగా స్పందించడం వల్ల పోలీసులు కూడా ఇక్కడికి చేరుకోవడం వల్ల చాలా వరకు నష్టం తప్పిందనే చెప్పుకోవచ్చు. ప్రాణ నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఎక్కువగా జరగకుండా కాపాడగలిగారు. అయితే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఎవరైతే ఆ ఇంటి యజమాని ఉన్నారో వాళ్ళు రాజేష్, తర్వాత సుజాత అని వాళ్ళు కేవలం కూరగాయల వ్యాపారం చేసుకొని బతికే వాళ్ళు. వాళ్లకు ఈ నష్టం అనేది జరగడం వల్ల చాలా బాధకు గురయ్యారు. అయితే తర్వాత వాళ్లకు ఎంఆర్ఓ కానీ తర్వాత ఎమ్మెల్యే కానీ ఏదైనా దీనికి సంబంధించి సహాయం చేస్తారని ఎదురు చూస్తున్నారు. అయితే వాస్తవానికి ఇక్కడ మల్లికార్జున మల్లికార్జున్ నగర్కు సంబంధించినటువంటి కాంగ్రెస్ లీడర్లు ఎవరైతే నెలకంటి రాము, పంజాల అంజి వీళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళను పరామర్శించారు. తర్వాత మనాలి రాజ్ ఠాకూర్ కూడా ఎమ్మెల్యే సతీమణి మనాలి రాజ్ ఠాకూర్ కూడా ఇక్కడికి వచ్చి పరామర్శించడం జరిగింది. మరి వీళ్లకు ఆర్థిక సాయం కొంత చేస్తారని చెప్పేసి భావిస్తున్నారు. ఎందుకంటే ఇదివరకే ఆమెకు యాక్సిడెంట్లో ఒక చెయ్యి కోల్పోయింది. తర్వాత మరో ట్రాలీ బోల్తపడి ఇట్లా రెండు మూడు సార్లు అనేక నష్టాలకు గురయ్యారు. తర్వాత ఈ ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ అనేది కూడా జరగడం అనేది జరిగింది. అయితే స్థానికులు కూడా కోరుతున్నారు ఏంటంటే ఇక్కడ వీళ్ళకు కొంచెం ఆర్థికంగా ఏదైనా సహాయం చేస్తారని చెప్పి భావిస్తున్నారు.
గ్యాస్ గ్యాస్ చూసుకోరు లోపల ఒకసారి. అనుకున్నాడు అనుకున్నా.
ఏమో తెలియదు.
వాళ్ళు లేరు, వాళ్ళు అక్కడ ఉన్నారు. ఏ జరుగుండా పైపు ఎక్కువ వాళ్ళను.
ఏ ఏం లేదా దీంట్లో అనుకుంటారు అనుకుంటున్నా ఏం లేదు, అన్ని చిల్లర అన్ని తీయకు బాబు.
ఫైర్ ఇంజన్ రెస్క్యూ జరుగుతుంది.
చిల్లర వస్తువులు ఏమేమి ఉన్నాయి అన్ని కాలిపోయి.
అంటే ఎట్లా, దేని వల్ల కాలిందంటే?
దేనివల్ల తెలియదు. గ్యాస్ మరి ఎలక్ట్రిక్ తెలుసుకొని చెప్తాను.